ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ మధ్య ఎముకల గుల్లబారిపోవటము, ఊరికే విరిగిపోవటము, ఏదో ముసలివారికే జరిగితే పెద్ద ఫీల్ అవ్వాల్సిన పని లేదు. వయసులో ఉన్న పిల్లలకు కూడా కొంచెం ఆడుకుంటూ కిందకు ఒరిగి పడేసరికే విరిగిపోతున్నాయి. చెప్పు ఒక్కొక్కసారి జారి అట్లా పడ్డా విరిగిపోతున్నాయి. మన ఆశ్రమంలో పిల్లలు షటిల్ ఆడుకుంటూ ఒకరినొకరు గుద్దుకుని అట్లా కింద పడ్డారు, విరిగిపోయాయి. వాలీబాల్ ఆడుతూ కింద పడితే ఎముక విరిగిపోయాయి. ఇట్లా నేను ఒక 5-6 కేసులు షటిల్ వాలీబాల్ ఆడుకునే పిల్లలకి ఎముకలు ఇట్లా అంటే ఇరిగిపోవటం నేను కళ్ళారా చూశాను అనమాట. ఇప్పుడు వ్యాయామాలు చేస్తూ కాలు కాలు ఏదైనా అడ్డుపడో లేకపోతే వాళ్ళకి బట్ట ఏదైనా అడ్డుపడో కొంచెం ముందు పడ్డారు, ఎముక ఎక్కడ ఇరిగిపోయింది ఆడపిల్లలకి. అంటే ఎంత ఎముకలు గుల్లబారిపోవటానికి కారణం ఏమిటంటే మంచి calcium ఉన్న ఆహారం తీసుకోకపోవటము, ఎండ తగలకపోవటము. మరి ఈ రోజుల్లో అందరిని ఇబ్బంది పెట్టి osteoporosis సమస్య, ఎముకల బలహీనత అనే దాన్ని నివారించుకోవటానికి ఏం చేయాలి, సబ్జా గింజలు దానికి ఎట్లా ఉపయోగపడతాయి, మరి సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయాన్ని అందులో ఏమున్నాయో వివరిద్దాం. అట్లాగే మరొకటి, మరి ఈ రోజుల్లో పిల్లలకి ఎక్కువ ఎముకలు గుల్లబారిపోవటానికి కారణాలు ఏమిటంటే వాళ్ళు తినే యాసిడిక్ ఫుడ్స్ ప్రధాన కారణం. మరి సబ్జా గింజలు రక్తంలో యాసిడిటీని తగ్గించి క్షారగుణాన్ని, ఆల్కలినిటీని పెంచడానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది, అందుకే రెండు విషయాలు ముఖ్యంగా మీకు వివరించే ప్రయత్నం ఈ కార్యక్రమంలో చేయబోతున్నాను అన్నమాట. మామూలుగా మన శరీరానికి పెద్దలకి 450 మిల్లీగ్రాముల calcium కావాలంటే 21 సంవత్సరాలు పైబడిన వారికి, 21 సంవత్సరాల వయసులోపు ఉన్న పిల్లలకి 600 మిల్లీగ్రాముల calcium కావాలి. మనం తీసుకున్న ఆహారంలో ఉన్న calcium ఒంటికి పట్టాలి అంటే vitamin d కావాలి. vitamin d లేనిది మీరు తీసుకున్న పాలల్లో calcium, ఆహారాల్లో ఉన్న calcium దొడ్లోకే వెళ్ళిపోతుంది, ప్రేగుల నుంచే రక్తం లోపలికి గ్రహించబడదు. కాబట్టి vitamin d అనేది ఎండ తగలనందువల్ల 100కి 90 మందికి లోపం ఉంది. మీరు చూసుకోకుండా లోపం లేదనుకుంటున్నారు. 9-10 ఏళ్ల వయసు వచ్చిన మీ పిల్లల దగ్గర నుంచి అందరికీ టెస్ట్ చేయించుకోండి. లోపం ఉంటే ఎండలన్నా 9-10 కాడి నుంచి మధ్యాహ్నం లోపు ఎండలో గంటన్నా గడిపేటట్టు చూసుకోవాలి. లేదు ట్యాబ్లెట్ అన్నా మింగాలి కంపల్సరీ, నెలకొకటి చొప్పున. ఇది చేస్తేనే ఎముకలకి calcium అందుతుంది. మరి calcium ఉండే మంచి ఆహారాలు, మినరల్స్ బాగా ఉన్న మంచి ఆహారాలు అంటే సబ్జా గింజలు. పాల కంటే 6 టైమ్స్ calcium ఎక్కువ సబ్జా గింజల్లో. మరి అలాంటి సబ్జా గింజలు చలువ చేస్తుంది అని వేసవికాలం నీళ్ళల్లో వేసుకు తాగుతూ ఉంటారు. కొన్ని డ్రింక్స్లో సబ్జా గింజలు వేసుకు తాగుతూ ఉంటారు.
మరది చలువ చేస్తుంది అనేది వాస్తవమో కాదో కానీ మరి అందులో ముఖ్యంగా ప్రధానంగా క్షారగుణాన్ని కలిగించి అద్భుతంగా ఉన్నాయి. ఆ క్షారగుణమే చలవ రూపంలో మన పెద్దలు చెప్తూ ఉంటారనమాట. ఇందులో ఒక స్పూనుడు సబ్జా గింజలు తీసుకుంటే, మన టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూనుడు కనుక తీసుకుంటే నీళ్ళల్లో వేసేసి మనం కలుపుకుని నానాక తాగుతాం కదా ఉబ్బునప్పుడు, సబ్జా గింజలకు ఉండే గుణం ఏంటో తెలుసండి? తన బరువు కంటే 7-8 రెట్లు బరువు ఎక్కువ నీటిని పీల్చుకుంటాయి అన్నమాట. అది అంటే సబ్జా గింజ నీటిని పీల్చుకున్నాక తన బరువు కంటే 7-8 రెట్లు బరువు పెరిగిపోతుంది. అంత నీటిని గ్రహించుకునే శక్తి దానికి ఉన్నదన్నమాట. మరి సబ్జా గింజల్ని అట్లా ఒక స్పూనుడు నీళ్ళల్లో కలిపి తాగినప్పుడు మీకు ఎంత calcium వెళ్తుందో తెలుసండి? 115 మిల్లీగ్రాముల calcium వెళ్తుంది ఒక స్పూన్కి. రోజుకు 2 స్పూన్లు సబ్జా గింజలు కనుక మనం ఉదయము సాయంకాలం కనుక లోపలికి పంపామనుకోండి, 50% calcium సబ్జా గింజల ద్వారా వెళ్ళిపోయినట్టే మీకు. ఇక అంటే ఒక గ్లాసుడు పాలు ప్రొద్దుని త్రాగితే లేకపోతే పావు లీటర్ పాలు తాగితే ఎంత calcium వస్తుందో, ఒక స్పూనుడు ఉదయం ఒక స్పూనుడు సాయంకాలం సబ్జా గింజలు అంత calcium వెళ్ళిపోతుంది అనమాట. అందుకని నేను 100 గ్రాములు లెక్క చెప్పలేదు, స్పూనే వాడుకుంటారు కాబట్టి ఇందులో 115 మిల్లీగ్రాములు వెళ్ళిపోతున్న లెక్క అదనమాట. మెగ్నీషియం ఎముకల బలానికి కూడా బాగా కావాలి, అలాంటిది 50-60 మిల్లీగ్రాముల మెగ్నీషియం కూడా బాగా వెళుతుందన్నమాట. ఈ calcium మరియు మెగ్నీషియం అనేది బాగా రిచ్గా ఈ సబ్జా గింజల్లో ఉండటం వల్ల రక్తములో ఉన్న ఆమ్లత్వాన్ని తగ్గించి క్షారత్వాన్ని బాగా పెంచి బ్లడ్ pHని బ్యాలెన్స్ చేస్తే, బ్లడ్ pH ఎప్పుడు క్షారంగా ఉన్నప్పుడు ఇమ్యూనిటీ చాలా యాక్టివ్ అవుతుందన్నమాట. అట్లాగే ముఖ్యంగా మనం cool drinks, ice creams, chocolates, పంచదార పదార్థాలు, బిస్కెట్స్ ఇట్లాంటివి తిన్నప్పుడు వీటి తయారీలో కలిపిన యాసిడ్స్ అనేవి, కెమికల్స్ అనేవి ఆమ్లత్వాన్ని మన రక్తంలో పెంచేస్తాయి. బ్లడ్ ఎప్పుడైతే ఆమ్లత్వంగా మారుతున్నదో ఎముకల్లో ఉండే calcium బయటకు వచ్చేస్తుంది. ఈ యాసిడ్ యొక్క ఘాటుని తగ్గించుకోవటం కోసం మన శరీరం ఏం చేస్తుంది, క్షారగుణం ఉన్న calcium ఎముకల్లో calcium బోల్డ్ ఉంది కాబట్టి అక్కడి నుంచి తెచ్చేస్తుంది. అంటే ఎముకల్లో calcium బయటకు రావటం వల్ల ఎముకలు గొల్లబారిపోతున్నాయి. ఇటించి ఎముకలకి వెళ్ళాల్సింది అటుంచి ఎముకల్లో calcium మనం లాగేసుకునే చెడ్డ ఆహారాలు తింటున్నాం తెలుసో తెలియకో. అందుకని సబ్జా గింజలు ఏం చేస్తాయి అంటే ఎముకల్లో ఉండే calcium ఇక బయటకు రాకుండా ఎముకలకి calcium ని, మెగ్నీషియంని, ఫాస్ఫరస్ అనేటువంటి వాటిని బాగా పంపించి ఎముకలకు పుష్టినిస్తూ రక్తములో కూడా ఆమ్లత్వాన్ని తగ్గించడానికి, క్షారత్వాన్ని పెంచడానికి ఇందులో క్షారగుణమున్న calcium, మెగ్నీషియం చాలా రిచ్ సోర్స్ కాబట్టి అందుకని ఇది చాలా చాలా మంచి లాభాన్ని బ్లడ్కి ఇస్తుందన్నమాట.
మన రక్తం ఎప్పుడు క్షారగుణంలో ఉంటేనే మన ఆరోగ్యం ఎప్పుడూ బాగుంటుంది. ఆమ్లత్వం పెరిగిందా చాలా చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. ఇప్పుడు అందరూ ఆమ్లత్వాన్ని పెంచే ఆహారాలే కదా, డ్రింక్స్ రకరకాలుగా soft drinks, cool drinks, ice cream, chocolate, biscuit, పంచదారలు, ఇవన్నీ ఆమ్లత్వాన్ని పెంచుతాయి. అంచేత ఇవన్నీ చాలా డేంజరస్ ఫుడ్స్ అన్నమాట. బ్లడ్లోకి వెళ్ళాక అంత హాని కలిగిస్తూ ఉంటాయి. మరి ఆ వాటి యొక్క నష్టాన్ని నివారించడానికి సబ్జా గింజలు అట్లా పనికొస్తాయి అన్నమాట. అందుకని ముసలవారికి ముఖ్యంగా నీళ్ళల్లో ఒక స్పూనుడు సబ్జా గింజలు ఉదయం వేసేసి, మనం మంచినీళ్ళు త్రాగిస్తాం కదా భోజనానికి, టిఫిన్ తినటానికి ముందు నీళ్లు తాగినప్పుడు ఆ నీళ్ళల్లో సబ్జా గింజలు ఒక 20 నిమిషాలు అరగంట నానపెట్టుకున్న తర్వాత వాటిని అట్లా తాగించేస్తే మంచిది. లేకపోతే జ్యూస్ తాగిస్తారు, జ్యూస్లో సబ్జా గింజలు వేసి కూరగాయల రసములు ఇచ్చేసేయండి. సాయంకాలం ఏదైనా ఫ్రూట్ జ్యూస్ తాగిస్తారు, ఆ ఫ్రూట్ జ్యూస్లో సబ్జా గింజలు వేసి ఇచ్చేసేయండి, సరిపోతుంది. అట్లా ఇస్తే ఎముకలు గుల్లబారకుండా ముసలివారందరికీ చాలా మంచిది. ఇంకా calcium మాత్రలు ఎందుకండి, ఇంత న్యాచురల్ సోర్స్ 2 స్పూన్లు సబ్జా గింజలతోనే 50% calcium మీకు బాడీకి అందుతున్నప్పుడు, అంచేత ఎముకలు గుల్లబారకుండా ముందు calcium కి మెగ్నీషియం బాగా అందించే సబ్జా గింజలు ఇట్లా వాడుకోండి. ముఖ్యంగా ఎండ తగులుతున్నది అలా చూసుకోండి. ఎండ తగలపోతే vitamin d tablets వాడి ఎముకలకు కావలసిన విటమిన్ డిని బాగా అందించండి. ముఖ్యంగా రక్తంలో ఆమ్లత్వం పెరిగింది అంటే ఈ ఆమ్లత్వం రక్తంలో ఎక్కువ ఉండేసరికి రక్తనాళాల లోపల పొరలు డ్యామేజ్ అయిపోతాయి. ఆ పొరలు డ్యామేజ్ అయిన దగ్గర కొలెస్ట్రాల్ వెళ్ళి పెరిగిపోతుంది అనమాట. అంచేత యాసిడిక్ ఫుడ్స్ ఎప్పుడు ఆరోగ్యానికి చాలా చాలా హాని కలిగిస్తాయి. క్షారగుణాన్ని పెంచే ఆహారాల్లో సబ్జా గింజలు నెంబర్ 1గా చెప్పుకోవచ్చు అనమాట. అందుకని తన బరువు కంటే 7-8 రెట్లు బరువు ఎక్కువ ఉండే నీటిని పీల్చుకుని ఆపుకుంటే గుణం వీటికి ఉంది కాబట్టి డిహైడ్రేషన్ రాకుండా బ్రహ్మాండంగా కాపలా కాస్తాయి, చలవ చేస్తుందని అందుకు చెప్పారనమాట. అంచేత చలవ అనే దానికోసం మీరు తాగుతున్నారు, కానీ ఇండైరెక్ట్గా బెనిఫిట్ ఎంత ఉందని సబ్జా గింజల్లో సహజంగా ఎక్కువ మందికి తెలియదు కదా. అందుకని మీ అందరూ సులువుగా ఇష్టంగా తీసుకునే సబ్జా గింజలు ఇటు జ్యూసుల్లో కానీ అట్లా కలిపేసుకుని ఉంచేసుకుంటే చక్కగా పావు గంట 20 నిమిషాల తర్వాత త్రాగేస్తే మంచి బెనిఫిట్ ఇట్లా వస్తుంది. నీళ్ళల్లో కలుపు త్రాగినా మంచి టేస్ట్తో పాటు ఫలితం మంచిగా ఎముకలకి బ్లడ్ యాసిడిక్ నుంచి ఆల్కలైన్గా మార్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ ప్రతి ఇంట్లో ఉంటున్నాయి కాబట్టి ఈ కోణాలు ఇట్లా ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.